శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చూడగానే ఆలస్యం చేయకుండా నా పాదాలను తాకు బిడ్డ, ఊహించని శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మన ముందుకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నావో అది నీకు దక్కే సమయం అనేది ఆసన్నమైంది. చూసిన వెంటనే నా పాదాలు తాకిన నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో అన్నీ కూడా అనుభవంలో ఏది మంచి ఏది చెడు అనేది ప్రతి విషయం గురించి తెలుసుకున్నావు. ఎవరితో ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా ప్రవర్తించాలనేది ఈ అనుభవం నీకు ఒక గుణపాఠంగా నేర్పిందని అనుకుంటున్నాను. గతంలో నీకు నష్టం కలిగించే విధంగా ఎంతోమంది ఎన్నో విధాలుగా నిన్ను మోసం చేశారు. నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతగా బాధించారో, నీ మనసును ఎంతగా గాయపరిచారో నీకు బాగా గుర్తుండిపోయాయని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక అనుభవంగా తెలుసుకున్నావు కాబట్టి ఇతరుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో, వారితో ఎంతవరకు మన ప్రవర్తన ఉండాలి, వారి యొక్క కుళ్ళు కుతంత్రాలు ముందుగానే ఎలా తెలుసుకోవాలనేది నీకు ఒక అవగాహనకి వచ్చిందని అనుకుంటున్నాను బిడ్డ. నువ్వంటే ఇష్టం లేదని ఎవ్వరూ కూడా ప్రత్యేకించి చెప్పరు. వారు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో దానిని గమనించి నువ్వే అర్థం చేసుకోవాలి. నీ మనసుకు బాధ కలిగించినా సరే నువ్వు వారిని దూరం చేసుకోవాలి బిడ్డ. ఏ సమయంలో నీతో ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా గౌరవంలో అంటే గౌరవం లేని చోట బాధపడుతూ ఉండడం కన్నా నీ మనసుకు కష్టం అనిపించినా సరే వదిలేసి ఉండడం చాలా మంచిది బిడ్డ. నిన్ను ఏదో అంటున్నారని, నిన్ను అవమానిస్తున్నారని బాధపడుతూ, నిరాశపడుతూ, పొంగిపోతూ వారి యొక్క ప్రవర్తన అలాగే ఉంటుంది. వారు అలాంటి మనుషులే, వారి గుణం అలాంటిదే అనుకుని వదిలేసి చూడు బిడ్డ. నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడు. నీ జీవితం ఎంత ఆనందంగా, సంతోషంగా, ఎలాంటి అడజలు లేకుండా సానుకూలంగా సాగిపోతుందో నీకే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా మంచి పనులకు మాత్రమే చెయ్యి ధైర్యాన్ని సంపాదించుకో. నువ్వు సంపాదించే సంపాదన కాస్త అనాథులకి దానం చెయ్యు. వారి దీవెనలే నీకు పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది బిడ్డ.
చివరి వరకు కూడా నీకు తోడుగా ఉండేది వారి పుణ్యమే. ఈ యొక్క సత్యాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని ఆచరించాలి. నిన్ను అర్థం చేసుకుని వారి గురించి ఆలోచించడం అనవసరం. వారితో వాదించడం కూడా వ్యర్థమేనమ్మా. నీతో సరితూగనటువంటి వారి మాటలకి నువ్వు ఎప్పుడు కూడా బాధపడద్దు. నిన్ను గౌరవించే వారిని, నీపై ప్రేమ చూపించే వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. నిన్ను వదిలి వెళ్ళిపోయే వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. వారు నిన్ను వదిలి వెళ్ళిపోతున్నారని, నీతో వారికి అవసరం తీరిపోయింది కాబట్టి అలాంటి వారి గురించి నువ్వు పట్టించుకోవద్దు బిడ్డ. ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండు. నిన్ను పొగిడినప్పుడు గౌరవాన్ని చూపించద్దు. వీటిని ఎప్పుడైతే నువ్వు పాటిస్తావో నువ్వు అనుకున్న స్థాయికి చేరగలవు. నేను కూడా వారి గురించి తెలుసుకోకుండా ఎప్పుడు కూడా తొందరపడి ఇది వరకే నీకు ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వు మాత్రం ఏమరపాటుతో ఉన్నావు. ఇప్పటికైనా సరే తెలుసుకో. ఎవరిని కూడా వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించకు బిడ్డ. నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నా పాదాలు తాకావో నీకన్నీ కూడా శుభాలే కలుగుతాయి. నేటితో నీ రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ లక్ష్మీ అమ్మవారు మీ గృహంలో నిలయమవుతుంది. ఈ సమయం రాని వచ్చింది తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు అనుభవించావు, ఎన్నో కష్టాలు అనుభవించావు. అంతకంటే 1000 రెట్ల సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తావు. నువ్వు నీ కుటుంబం ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, కీర్తి ప్రతిష్టలతో ఆనందంగా జీవిస్తావు తల్లి. నా తోడు నీకు ఎప్పుడూ ఉంటుంది. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుందమ్మా. ఇక నువ్వు ఎటువంటి దిగులు, బాధ లేకుండా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. అదే నీ సాయి తండ్రికి ఇష్టం తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబాగారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.